వరంగల్ జిల్లాలో కాకతీయుల కాలం నాటి టెంపుల్స్ అన్నింటినీ వాడుకలోకి తీసుకువస్తామని రాష్ట్ర దేవాదాయ అటవీశాఖ మంత్రి కొండా సురేఖ అన్నారు. ఆదివారం ఖిలా వరంగల్ కోటలో మంత్రి సురేఖ పర్యటించారు. ఖిలా వరంగల్లోని రాతికోట, ఏకశిల క్రీడా మైదానం, అగర్త చెరువు, మత్తడి, లక్ష్మీ పత్రిగండి, త్రికూట ఆలయాన్ని సందర్శించారు. అలాగే పురావస్తు శాఖ మ్యూజియం, శంభునిపేట గుడి ప్రాంతాలను పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి సురేఖ మాట్లాడుతూ ఏకోటూరిజంతో పాటు టెంపుల్స్ టూరిజంగా అభివృద్ధి చేయుటకు సంబంధిత అధికారులకు సూచనలు, సలహాలు చేశారు. ఈ కార్యక్రమంలో mayor Gundu Sudharani, collector Satyasharada, municipal commissioner Ashwini Tanaji, జిల్లా అటవీ శాఖ అధికారి అగర్వాల్ తదితరులు పాల్గొన్నారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
మరి పురాతన కాలం నాటి ఆలయాలను, అదేవిధంగా ఎక్కడెక్కడ ఇబ్బంది ఉంది, వాటర్ ఎందుకు అక్కడ స్టాగ్నెంట్ అవుతుంది, ఆ వాటర్ని ఏ విధంగా తూములేటి నుంచి మరి ఇక్కడ మనకు కుంటలాగా ఉంది, ఆ కుంటలకు వదిలిపెట్టాలి, ఇవన్నీ కూడా ఒక ఐడియా ఉండింది. కానీ ఇప్పటి వరకు కూడా ఇంప్లిమెంటేషన్ అవ్వలేదు. దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయాల్సిన బాధ్యత ఉంది అని చెప్పి అధికారులకు ఆదేశించడం జరిగింది. కావలసిన ఎస్టిమేట్స్ చేపియండి, సెంట్రల్ నుంచి తీసుకునే ఫండ్స్ సెంట్రల్ నుంచి తీసుకుందాము, స్టేట్ నుంచి తీసుకునే ఫండ్స్ స్టేట్ నుంచి తీసుకుందామని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ మ్యూజియంని కూడా ఆ రోజు నేనున్నప్పుడే మంజూరు చేయడం జరిగింది. తర్వాత కన్స్ట్రక్షన్ అయినాక టీఆర్ఎస్ వాళ్ళు ఓపెనింగ్ చేశారు. కానీ దీన్ని మళ్ళీ యూజ్లోకి తీసుకురాలేదు, ఇది పాడుపడిపోతా ఉంది అని చెప్పి మళ్ళీ ఈ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా పిలిచాము. వాళ్ళకి కొంత గవర్నమెంట్ నుంచి అమౌంట్ పెండింగ్ ఉంది అని చెప్పారు. ఆ పెండింగ్ అమౌంట్ కూడా రిలీజ్ చేస్తాము. 9th సెప్టెంబర్కు కాళోజీ బిల్డింగ్ ఏదైతే ఉందో ఆయన పుట్టినరోజు సందర్భంగా ముఖ్యమంత్రి గారు వరంగల్ రాబోతా ఉన్నారు. ఆ సందర్భంలోనే ఈ యొక్క బిల్డింగ్ను కూడా ఓపెనింగ్ చేయాలని చెప్పి మేము చెప్పడం జరిగింది. ఎక్కడైతే గుళ్ళు ఉన్నాయో ఆ గుళ్ళు దాదాపు 20 టెంపుల్స్ కాకతీయుల కాలం నాటివి ఇక్కడ చుట్టుపక్కల ఉన్నాయని చెప్పారు. ఆ 20 గుళ్ళను కూడా వాడుకలోకి తీసుకురమ్మని, ఎందుకంటే వచ్చి ఓన్లీ ఈ శిలాఫలకాలను వాటినో చూసి వెళ్ళడం కాకుండా దైవ దర్శనం కూడా చేసుకుని వెళ్తే వచ్చిన వాళ్ళకి కొంత సంతృప్తిగా కూడా ఉంటుంది. మనకి ఇక్కడ కూడా ఒక పండగ వాతావరణం ఉంటుంది అని చెప్పడం జరిగింది. ఎండోమెంట్ డిపార్ట్మెంట్ నుంచి మేము ఏం సహకారం కావాలన్నా కూడా ఇస్తాము, అయ్యగారులను కూడా మేము కేటాయిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఈ విధంగా వీటన్నిటిని కూడా మొత్తం కూడా యూజ్లకు తీసుకురావాలనేదే మా యొక్క ముఖ్య.